అందరికీ నమస్కారం అండి. నా పేరు నవీన ఫ్రమ్ సూరత్, గుజరాత్. Mansarover fashion biggest manufacturing లో మీకు స్వాగతం. సూరత్కి వచ్చాక ఎక్కడికి వెళ్ళాలి, లేకపోతే ఎవరైనా ఆటో వాళ్ళైనా, డిఎల్స్ అయినా, బ్రోకర్స్ అయినా ఇబ్బంది పెడతారు. వాళ్ళ మాటలలోకి వెళ్ళి వాళ్ళతోటి వెళ్ళి ఎక్కడైనా పర్చేసింగ్ చేస్తా అని అనుకుంటే మీ మనీ వేస్ట్ అయిపోతుంది. సూరత్కి వచ్చాక మన కంపెనీ తోటి ఎలా కనెక్ట్ కావాలంటే రైల్వే స్టేషన్కి రాగానే నెంబర్ ఏదైతే ఇచ్చామో ఆ నెంబర్కి కాల్ చేసి మాతోటి ఈ కంపెనీ లొకేషన్ తీసుకోవచ్చు. లొకేషన్ కూడా అర్థం కావట్లేదు ఫస్ట్ టైం అనుకుంటే నెంబర్ ఏదైతే నడుస్తుందో ఆ నెంబర్కి కాల్ చేసి స్టాఫ్ తోటి మాట్లాడొచ్చు. ఆన్లైన్ టీమ్ తోటి మా స్టాఫ్ అనేది మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానికి వస్తారు. ఇంకోటి వచ్చి మనది సూరత్ స్టేషన్ నుంచి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో అయితే ఉంటది మన Mansarover Fashion అనేది బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇక్కడ ప్రతి ఒక్క శారీస్ దొరుకుతాయి. స్టార్టింగ్ రేట్ వచ్చి 100 రూపీస్, 100 రూపీస్ నుంచి 4000 వరకు అయితే శారీస్ దొరుకుతాయి. ఇంకా మన దగ్గర కుర్తీస్ ఉన్నాయి, leggings, palazzos, 2 pieces, 3 pieces, మనకి క్రాప్ టాప్ కావాలన్నా కానీ ఇక్కడ నుంచి దొరుకుతాయి. ఇంకా స్టార్టింగ్ రేట్ గురించి మన డ్రెస్సెస్ గురించి మాట్లాడాలంటే 125 రూపీస్ నుంచి స్టార్టింగ్ 1500 రేంజ్ వరకు అయితే ఫ్యాన్సీ కలెక్షన్స్ అవి కూడా బ్రాండెడ్ కెట్లాగ్స్ కలెక్షన్స్ అయితే మన Mansarover Fashion నుంచి అయితే దొరుకుతాయి. ఇక నవీన ఎప్పుడు వచ్చినా కానీ ఏదో ఒకటి న్యూ డిజైన్స్ తోటి వస్తూ ఉంటది. ప్రతి ఒక్కరు నా గురించి అయితే వెయిట్ చేస్తూ ఉంటున్నారు. కానీ ఈ రోజు మీకోసం అయితే ప్యూర్ క్వాలిటీ ఉన్న పొజిషన్ ప్రింట్ శారీస్ తెచ్చాను. వీటిలలో మీరు మిక్స్డ్ డిజైన్స్ తీసుకోవచ్చు. బట్ దీంట్లో వచ్చి మినిమం వచ్చి 10 పీసెస్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. క్వాలిటీ వచ్చి మనకి ప్యూర్ గా ఉంటది. కట్టు కూడా మనకు వచ్చి టోటల్ గా 630 కట్ ఉంటది మనకి. అండ్ విత్ అండ్ కట్ వచ్చి సూపర్ అంటే సూపర్ మన Mansarover Fashion లో. Mansarover Fashion లో ఏ శారీ కొన్నా కానీ 630 అని కంపల్సరీ ఉంటది. ఏదైతే శారీస్ నేను చూపిస్తున్నానో ప్యూర్ పొజిషన్ ప్రింట్ శారీస్ అండి. ఇవి అయితే మనకి షోరూమ్లలో మీకు డబుల్ రేట్లలో అమ్ముతున్నారు. అలాంటి కలెక్షన్స్ మనకి అవి కూడా మీకు డిఫరెంట్ మోడల్ తోటి డిఫరెంట్ కాన్సెప్ట్స్ తోటి అయితే న్యూ క్రియేషన్ తోటి అయితే ఉంటాయి. అవి కూడా చూడొచ్చు. కలంకారీ ప్రింట్స్ ఉన్నాయి. ప్యూర్ సాఫ్ట్ సిల్క్ ఉంటది. దీంట్లో ప్యూర్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండ్ మధ్య మధ్యలో చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చారు హైలైట్ గా. శారీ కలర్ కూడా వచ్చి మనకి సూపర్ అంటే సూపర్. ప్రతి ఒక్క శారీ వచ్చి మీకు హైలైట్ గా లుక్ ఇస్తుంది. ఎందుకంటే అవన్నీ వచ్చి మన సౌత్ లో సేల్ అయ్యే కలెక్షన్స్ తోటి ఈ టైప్ లో ఉంటాయి. Pure position print. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. శారీ కూడా వచ్చి డార్క్ అండ్ డార్క్ కాంబినేషన్ లో మనకి పికాక్ డిజైన్ ఇచ్చారు కలంకారీలో. దాంట్లో మధ్య మధ్యలో ఏవైతే ఉన్నాయో చిన్న చిన్నగా మనకి వచ్చి దాంట్లో మనకి మోర్ పికాక్ లో వచ్చి మనకి దీంట్లో చిన్న చిన్నగా వచ్చి మనకి మగ్గం వర్క్ టైప్ లో కూడా ఇచ్చారు. మనకి బాడీ మొత్తం వచ్చి ప్లెయిన్ గా ఇచ్చారు. చాలా హైలైట్ గా ఉంటాయి. మనకి కొంగు చూడండి ఎంత బాగుందో. కొంగు కూడా మనకు వచ్చి హైలైట్ గా ఉంటది. నేను ప్రతిసారి చెప్తున్నాను ఏంటిదంటే ఏ శారీ వేర్ చేస్తున్నా కానీ మోస్ట్ వచ్చి మనకి కొంగు, బ్లౌజ్ అండ్ బోర్డర్ వాటితోటే వచ్చి శారీ హెవీ లుక్ గా ఉంటాయి. ఇదైతే ఏదైతే శారీస్ నేను చూపిస్తున్నానో మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో మీకైతే నేను చూపిస్తున్నాను. ఇంకోటి వచ్చి ప్యూర్ క్వాలిటీలో మీకు వీటిలలో కేటలాగ్ పీసెస్ ఉంటాయి. కేటలాగ్ ఎలా వస్తుందో అది కూడా నేను చూపిస్తాను మీకు ఐడియా గురించి. ఈ శారీ చూడండి, మనకి ఎంత బాగుందో శారీ వచ్చి మనకి శారీ మొత్తంలో వచ్చి మనకి ప్యూర్ పొజిషన్ ఎలా ఉందో చూడండి. మొత్తం జాలర్ టైప్ లో వచ్చి హైలైట్ గా లుక్ ఇచ్చారు. దాంట్లో కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ క్యారీస్ అని మనకి హైలైట్ గా లుక్ ఉంది. మీకు నేను ఐడియా గురించి చూపిస్తాను. ఇప్పుడు ఏదైతే శారీ నేను మీకు చూపిస్తున్నానో అది వచ్చి క్యాట్లాగ్ చూడండి, రాధిక క్యాట్లాగ్ నేమ్ వచ్చి రాధిక. ఇంకోటి వచ్చి చూడండి, బ్రాండ్ అనేది కంపల్సరీ ఉంటుందని నేను చెప్పా కదా. బ్యాక్ సైడ్ కూడా చూడండి, మన Mansarover Fashion ఇవన్నీ మెయింటైన్ చేసే వాళ్ళంటే ఒక మెయిన్ మ్యానుఫ్యాక్చర్ అయితేనే మెయింటైన్ చేస్తారు. ఈ టైప్ లో వచ్చి కలర్ కాంబినేషన్స్ అయితే మనకి ఉంటాయి. ఇప్పుడు నేను ఏదైతే శారీ చూపించానో ఆ శారీకి కేటలాగ్ వచ్చి ఇది. ఇప్పుడు ఏదైతే ఓపెన్ నేను చేసి చూపిస్తున్నానో దాని పీక్ వచ్చి ఇగో ఇది. ఈ శారీ మనకి ఇలా 6 6 పీసెస్ సెట్ ఉంటది. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో ప్రతి ఒక్క శారీస్ వచ్చి న్యూ డిజైన్ గా కావాలి, మీ స్టోర్ లో పెట్టగానే సేల్ అవ్వడానికి అనుకుంటే మన Mansarover Fashion ని కంపల్సరీ విజిట్ చేయండి. కంపల్సరీ ప్రతి ఒక్క శారీ అనేది, ప్రతి ఒక్క డిజైన్స్ అనేది మీ స్టోర్లో ట్రై అనేది కంపల్సరీ చేయండి. ఈ శారీ చూడండి, మనకి బ్లాక్ అండ్ మరూన్ కాంబినేషన్లో ఉంది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఇదే విధంగా మనకి ఏదైతే 630 కట్ ఉంటుందో 630 వరకు మనకి కంపల్సరీ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఇదే విధంగా ఉంటది. మన బోర్డర్ కూడా చూడొచ్చు, మనకి బోర్డర్ కూడా హైలైట్ గా నార్మల్ గా బోర్డర్ కాకుండా మనకి పైపింగ్ అనేది కంపల్సరీ ఇచ్చారు. ఇక మన Mansarover Fashion లో పొజిషన్ ప్రింట్ డిజైన్స్ కావాలంటే మినిమం వచ్చి మీకు 50 డిజైన్స్ అనేది ఇక్కడ నుంచి దొరుకుతాయి, అది కూడా హోల్సేల్ రేట్లో. ఇంకా కలర్ కాంబినేషన్స్ అనేది సూపర్గా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, అది కూడా మన సౌత్లో నడిచే కలర్ కాంబినేషన్స్. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, మనకి రాణి కలర్లో వచ్చి శారీ ఉంది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి మనకి హైలైట్ గా శారీ అయితే ఎంత బాగున్నాయంటే శారీస్ వచ్చి మనకి ప్యూర్ అంటే ప్యూర్ క్వాలిటీలో ఉన్నాయి. మనకి డిజైన్స్ కూడా ఒకటిని మించిన ఒకటి డిజైన్స్. ఇంకా మన ఫ్యాబ్రిక్ అండ్ డిజైన్స్ వచ్చి మనకి ఫ్యాబ్రిక్ కూడా వేర్ చేశారనుకో చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. ఈ శారీ చూడండి, మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి మనకి మల్టీ కలర్ లో ఇచ్చారు. అండ్ శారీ ఫ్యాబ్రిక్ అయితే లైట్ పిస్తా కలర్స్ ఉన్నాయి. ఇంకోటి వచ్చి మనకి పొజిషన్ ప్రింట్ శారీస్ పెట్టగానే సేల్ కావాలి, Dasara and Diwali wedding wear కి శారీస్ కావాలంటే కూడా మీరు ఇక్కడ నుంచి పర్చేసింగ్ చేసుకోవచ్చు. అవి కూడా మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ తోటి చూసినట్టు పంపే కంపెనీ, మీ ఒక్కొక్క రూపాయికి బాధ్యత నాది అని చెప్పే కంపెనీ అది వచ్చి మన Mansarover Fashion. స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి కాల్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ ఉంది. 20% అమౌంట్ పే చేసి పెండింగ్ అమౌంట్ మీకు వచ్చినాకనే ఇవ్వండి అని చెప్పే కంపెనీ అది వచ్చి మన Mansarover Fashion. ఇక నవీన ఎప్పుడు వచ్చినా కానీ ట్రెండింగ్ డిజైన్స్ తోటి, అవి కూడా ట్రెడిషనల్ లుక్ కలెక్షన్స్ తోటి అయితే నేను వస్తూ ఉంటాను. మళ్ళీ నేను వేరే వీడియోలో కలుస్తాను, అవి కూడా న్యూ డిజైన్స్ తోటి. అప్పటి వరకు నమస్కారం.